రాజకీయ జీవితాన్ని అంకితం చేస్తూ పార్టీని ఈరోజు స్థాపించడం జరిగింది. 43వ పార్టీ ఆవిర్భావ సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ ఆదేశాలు అలాగే పరిటాల సునీతమ్మ ఆదేశాల మేరకు పాపంపేట పంచాయతీలో ఈరోజు ఘనంగా ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పిస్తూ జెండా ఆవిష్కరణ పార్టీ ఆవిర్భావోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అనేక ఒడదొడుకులు ఎదుర్కోవడం జరిగింది. అధికారంలో ఉండడం, తర్వాత ప్రతిపక్షంలో ఉండడం, ముఖ్యంగా రామారావు గారు గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత పేదలకు అనేక విధాలుగా 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, అలాగే గుడ్డు గూడు కల్పించడంలో సబ్సిడీలు బీసీలని ముందుకు తీసుకురావడంలో అయితేనేమి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే ఒరవడిని కనబరుస్తూ పేద ప్రజలకు అన్ని సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ ప్రజలు 2019లో పార్టీని ఓడించి జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి రాష్ట్రమంతా పాదయాత్ర చేసి నేను అవి చేస్తా ఇవి చేస్తానని మబ్బు పెట్టి తీసుకురావడం జరిగింది. 2019 నుంచి 2024 వరకు ప్రజలైతేనేమి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి చాలా ఇబ్బందులు పడ్డారు. అవన్నీ ఎదుర్కొంటూ 2024లో మరీ అధికారంలో తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, లీడర్లకే దక్కుతుందని నేను తెలియజేస్తున్నా. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడో, వచ్చిన తర్వాత పేదల కోసం, పెన్నెల కోసం ఆయన అనేక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు కూడా తీసుకుపోతున్నాడు. రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పన చేస్తున్నాడు. ఉద్యోగస్తులకి కావాల్సిన డిమాండ్లు వచ్చేస్తే వాళ్ళకు కూడా నెరవేరుస్తున్నారు. అనేక సంక్షేమం, ముఖ్యంగా పరిటాల సునీతమ్మక్క రాప్తాడు నియోజకవర్గంలో ఈ రోజుకి 10 నెలలు, 9 నెలల నుంచి 10 నెలల దాకా అవుతా ఉంది. అందులో భాగంగా అనంతపూర్ రూరల్ మండలానికి 6 నుంచి 7 కోట్లు నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. అందులో భాగంగా పాపంపేటకే 1.5 కోటి పైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి.
ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ పుట్టి 43 సంవత్సరాలు దాటి 44వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలకైతేమి, రెండు రాష్ట్రాల ప్రజలకి ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ కీర్తి చేతులు నందమూరి తారక రామారావు ఒకటే సిద్ధాంతం పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాలు, అట్టడిగిన వారిన కులాలకు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే ఈ రోజు రాజకీయంగా బలహీన వర్గాలు ఎదిగినారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో అధిక ధనికులైతే ముందుకు పోయేవారు. కానీ మన ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన తర్వాత బీసీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, మైనార్టీలు అయితేమి ప్రతి కులాన్ని బయటికి తెచ్చిన ఘనత కీర్తి చేసులు నందమూరి తారక రామారావుదే, తెలుగుదేశం పార్టీదే అని చెప్పవచ్చు. ఈ రోజు మన జిల్లాలో అయితే కీర్తి చేతులు పరిటాల రవీంద్ర గారు ప్రతి ఒక్కటి బీసీలకి ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు బీసీలని అత్యధిక స్థానంలో నిలబెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. అందుకు గాను తెలుగుదేశం పార్టీకి
43 సంవత్సరాలు అయిపోయింది పార్టీ ఆవిర్భవించి. ఎన్నో బీదలకి మంచి పథకాలు తేవడం ఒక తెలుగుదేశం వల్లే అయ్యింది. ముఖ్యమంత్రి గారు అయితే గతంలో కూడా 1995లో ఎట్లా ఉన్నానో ఇప్పుడు కూడా 2025లో కూడా అట్లే ముఖ్యమంత్రి ఉంటానని చెప్పేసి గంటా పదంగా చెప్తున్నాడు. మేము కార్మికులం, టీఎన్టీయూసీ హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడు, నా పేరు నాగభూషణం. కార్మికుల కోసమే తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలైనా ఈ పొద్దుకు కూడా కార్మికుడు అండదండలతో పార్టీ నడుస్తుందంటే ఒక చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి కార్మికుల దృష్ట్యా ప్రతి విషయము ఆలోచన చేస్తున్నారు. పార్టీ ఆవిర్భవించినప్పటి నుండి కూడా ఎన్టీఆర్ అయితే ఆ పొద్దు అయితే గూడు గుడ్డు అనే ఉద్దేశంతోనే పార్టీ ఆవిర్భవించింది. ఈ పొద్దుకు కూడా ప్రతి కార్మికుడు.